నమస్తే, welcome to ABP Desam. Jharkhand camp రాజకీయాలకు hyderabad వేదికైంది. మొత్తం 39 మంది jharkhand జేఎంఎం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు hyderabad ప్రత్యేక విమానంలో చేరుకున్నారు. వీరంతా కూడా షామీర్పేటలోని లియో నియో రిసార్ట్స్లో బస చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రం తెలంగాణ, అందులోనూ hyderabad నగరం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ క్యాంపు రాజకీయాలకు డోకా లేదు కాంగ్రెస్ పార్టీకి అని భావించి మొత్తం jharkhand లోని జేఎంఎం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని ఇక్కడ షిఫ్ట్ చేసింది. 5వ తేదీ వరకు కూడా ఉదయం 7 గంటల వరకు వీళ్ళు ఇక్కడే ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే jharkhand లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేది కూడా ఒక ఉత్కంఠత అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ తాత్కాలికంగా జేఎంఎం అధికారం చేపట్టినప్పటికీ కూడా బీజేపీలోకి కొంతమంది ఎమ్మెల్యేలని తీసుకునే అవకాశం ఉంది. ఎవరైనా పార్టీ మారి మళ్ళీ జేఎంఎం నుండి బీజేపీలోకి వెళితే అది ఖచ్చితంగా బీజేపీకి ప్లస్ అవుతుంది. బీజేపీ తిరిగి jharkhand లో అధికారం చేపట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ ఛాన్స్ బీజేపీకి ఇవ్వకుండా జేఎంఎం కాంగ్రెస్ పార్టీ క్యాంపు రాజకీయాలకు వేదికగా hyderabadని మార్చేశాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి వీళ్ళంతా కూడా hyderabadలో ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు లియోనియో రిసార్ట్స్ దగ్గర పరిస్థితిని సమీక్షిస్తున్నారు. పొన్నం ప్రభాకర్ అక్కడే ఉన్నారు. మరోపక్క దీపాదాస్ కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవిడ కూడా అక్కడే ఉన్నారు. ప్రతి ఐదుగురి ఎమ్మెల్యేలకు ఒక కేర్ టేకర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యేలకు సంబంధించి భద్రతతో పాటు అన్ని విషయాలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చూసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే బల నిరూపణ వరకు కూడా వీళ్ళు ఇక్కడే ఉంటారు. బల నిరూపణ రోజు ఉదయం ప్రత్యేక ఫ్లైట్లో వీళ్ళంతా కూడా తిరిగి jharkhandకి చేరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే క్యాంపు రాజకీయాలకు సంబంధించి ఇక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యే ముందు ఎల్లా హోటల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్న అసమ్మతిని ఏ విధంగా అయితే ఎల్లా హోటల్లో ఇక్కడ క్యాంపు రాజకీయాల్లో విజయవంతంగా నిర్వహించడం జరిగిందో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిష్టానం, అదేవిధంగా jharkhandకు సంబంధించి కూడా ఇక్కడ hyderabadలోనే సరైన వేదికని భావించి ఇక్కడికి ఎమ్మెల్యేలను తీసుకొచ్చారు. మరోపక్క ఇక్కడ జరుగుతున్న పరిస్థితిపై కూడా ఎప్పటికప్పుడు కాంగ్రెస్ అధిష్టానం కూడా దృష్టి సారించింది. ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా జేఎంఎం కాంగ్రెస్ సంబంధించిన అధినాయకత్వం కూడా ఇక్కడ పరిస్థితిని తెలుసుకుంటుంది. మరోపక్క బీజేపీ కూడా ఇక్కడ క్యాంపు రాజకీయాల మీద ఒక కన్నేసి ఉంచింది. ఈ విధంగా మొత్తానికైతే jharkhandలో జరుగుతున్న రాజకీయ పరిణామాలకు ప్రధాన కేంద్ర బిందువు hyderabadగా మారిందని చెప్పవచ్చు. శశి, ABP Desam, hyderabad.